దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి దేవస్థానం హుండీ లెక్కింపు. దండేపల్లి మండలం గూడెం సత్యనారాయణ స్వామి దేవస్థానం ఆలయ హుండీని గురువారం లెక్కించారు. ఈ లెక్కింపులో 13,96,261 వచ్చాయని గూడెం దేవస్థానం సత్యనారాయణ స్వామి ఆలయ కార్యనిర్వహణ అధికారి సంకటనల శ్రీనివాస్ పేర్కొన్నారు. అదేవిధంగా వ్రతాల ద్వారా 11,67,900 రూపాయలు, లడ్డు ప్రసాదాల ద్వారా 3,29,060 రూపాయలు, పులిహోర ప్రసాదం ద్వారా 2,10,900 రూపాయలు, స్పెషల్ దర్శనం ద్వారా 1,66,850, టికెట్ల ద్వారా 18,74,710 రూపాయలు, హుండీ ఆదాయం ద్వారా 13,96,261 రూపాయి, మొత్తం ఆదాయం 32,70,971 రూపాయలు వచ్చిందని, అదేవిధంగా మిత్రమ బంగారం 9 గ్రాములు 890 వెండి భక్తులు కానుకలుగా అందజేశారన్నారు. ఈ లెక్కింపు కార్యక్రమంలో పర్యవేక్షణ అధికారి G Ramesh, Luxettipet circle inspector Ramanamurthy, Dandepalli SI Taisuddin, Dandapalli tahsildar superintendent G Srinivas, ఆలయ ముఖ్య అర్చకులు గోవర్ధన రఘు స్వామి, అర్చకులు సంపత్ స్వామి, పలు సేవా సంఘ సమితి సభ్యులు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. గురజాల నియోజకవర్గం నందు పార్టీ సభ్యత్వం తీసుకుని రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన